ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో అతిపెద్ద కంపెనీలు టెస్లా, స్పేస్ ఎక్స్తో పాటుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ఆయన కంపెనీలే. ఇటీవల కాలంలో ఆయన రాజకీయాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. గత ఏడాది నవంబర్లో జరిగిన అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గెలిచేందుకు మస్క్ కారణమని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ట్రంప్ ఎన్నికల ప్రచారానికి సుమారుగా రెండు వందల యాభై మిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయడమే కాకుండా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ను కూడా ట్రంప్ ప్రచారానికి విచ్చలవిడిగా వినియోగించి ఆయన గెలుపుకు విశేష కృషి చేశారు. అయితే తాజాగా ఆయన ఓ వివాదంలో కూరుకుపోయారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే కాలమిస్ట్ ఆష్లే సెయింట్ క్లేయర్ తనకు జన్మించిన బిడ్డకు మస్క్ తండ్రిని బాంబు పేల్చి పెద్ద దుమారమే రేపారు. ప్రత్యేక కథనంలో ఆమె ఏమన్నారో చూద్దాం.
ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు టెస్లా, స్పేస్ ఎక్స్తో పాటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ కూడా ఆయన కంపెనీనే. ఆయన కంపెనీల విలువ సుమారు నాలుగు వందల బిలియన్ల డాలర్లుంటుంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే సుమారు ముప్పై ఐదు లక్షల కోట్ల పైమాటే. ఇటీవల కాలంలో ఆయన రాజకీయాల్లో కూడా తలదూర్చుతున్నాడు. గత ఏడాది నవంబర్లో అమెరికాలో జరిగిన ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయానికి మస్క్ కూడా కారణమే. ఆయన ట్రంప్ ఎన్నికల ప్రచారానికి సుమారు రెండు వందల యాభై మిలియన్ డాలర్ల ఫండింగ్ చేయడంతో పాటు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ట్రంప్ ప్రచారానికి చక్కగా వినియోగించాడు. దీంతో ట్రంప్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఇవన్నీ పక్కన పెడితే ఓ యువతి ముందుకొచ్చి తన బిడ్డకు తండ్రి ఎలాన్ మస్క్ అని ప్రకటించి పెద్ద దుమారమే రేపింది. ఇక ఆ యువతి విషయానికొస్తే make America great again columnist Ashley Saint క్లేర్గా తేలింది. ఇక ఆష్లే చెప్పేదేమిటంటే తాను రహస్యంగా ఎలాన్ మస్క్కు పదమూడవ బిడ్డను ఐదు నెలల క్రితం కన్నారని చెప్పుకొచ్చారు. ఇక ఆష్లే సెయింట్ క్లేర్ విషయానికొస్తే ఆమె మాన్హటన్లో నివాసం ఉంటున్నారు. ఆమెకు ఇద్దరు పిల్లలున్నారు. వారిలో ఎలాన్ మస్క్కు పుట్టిన బిడ్డ కూడా ఒకరు. కాగా ఐదు నెలల క్రితం తనకు ఆ పాప పుట్టిందని, ఎలాన్ మస్క్ ఆ పాపకు తండ్రి అని ఆమె ఎక్స్లో వాలంటైన్స్ డే నాడు పోస్టు పెట్టారు. అయితే గతంలో ఈ విషయం ఎందుకు చెప్పలేదంటే పాప ప్రైవసీతో పాటు భద్రతను దృష్టిలో ఉంచుకొని రహస్యంగా ఉంచాల్సి వచ్చిందని, అయితే ఇటీవల కాలంలో టాబ్లాయిడ్ మీడియా ఈ విషయాన్ని బహిరంగపరిచిందని, పాపకు హాని ఉంటుందని తెలిసి కూడా మీడియా ఈ గుట్టును రట్టు చేసిందని ఆష్లే ఆవేదన వ్యక్తం చేశారు. తన ఉద్దేశం తన పిల్లలు సాధారణ, సురక్షితమైన పర్యావరణంలో పెరిగి పెద్దవారు కావాలనేదే తన ఉద్దేశమన్నారు. అందుకే తమ పిల్లల ప్రైవసీని గౌరవించాలని మీడియాను కోరారు. తన పిల్లల గురించి మీడియాలో వార్తలొద్దు అని ఆష్లే చెప్పుకొచ్చారు. అయితే ఆష్లే ప్రకటన తర్వాత మస్క్ కూడా తన ఎక్స్ ప్లాట్ఫామ్లో సూటిగా స్పందించలేదు. తన ఫ్యాన్ కామెంట్పై ఏడుస్తూ నవ్వుతున్న ఎమోజీని పోస్ట్ చేశారు. మస్క్ను మరో బిడ్డను కనాలని ఫ్యాన్ సూచించాడు. ఉన్న పిల్లలకు అదనంగా మరో బిడ్డుంటే తప్పేంటి అన్నట్టు కామెంట్ చేశాడు. దానికి మస్క్ ఎమోజీ ద్వారా స్పందించారు. ఇకే డైలీ మెయిల్ కూడా సెయింట్ క్లేర్కు సంబంధించి వార్తను ప్రచురించింది. ఇక డైలీ మెయిల్ వార్త విషయానికొస్తే ఆష్లే సెయింట్ క్లెయిర్ ఏడాది క్రితం అత్యంత సంపన్నులుండే మాన్హటన్ ప్రాంతంలో సిటీ హాల్ దగ్గరలో ఓ ఖరీదైన అపార్ట్మెంటుకు తన మకాం మార్చారని తెలిపింది. ఇక్కడ అద్దె నెలకు పన్నెండు వేల డాలర్ల నుంచి పదిహేను వేల డాలర్ల వరకు ఉంటుంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం నెలకు పదిహేను లక్షల రూపాయల వరకు అద్దెగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఆమె నివాసముంటున్న భవనంలోని ఇరుగు పొరుగు వారు చెప్పేదేమిటంటే ఈ బిల్డింగ్లో టెస్లా సైబర్ ట్రక్ వాహనం ఎవ్వరి వద్ద లేదు, ఆష్లే వద్ద మాత్రమే ఉంది. ఎలాన్ మస్క్కు బిడ్డను కనిచ్చిందని తెలిసి తాము ఆశ్చర్యపోవడం లేదని ఆమె నివాసం ఉంటున్నవారు డైలీ మెయిల్కు చెప్పారు. ఇంత లగ్జరీ బిల్డింగ్లో ఆమె వద్ద మాత్రమే సైబర్ ట్రక్ వాహనం ఉందని స్థానికులు కాస్త ఈర్ష్యతో చెబుతున్నారు. కాగా ఈ కార్ ప్రారంభం ధర ఇండియన్ కరెన్సీ ప్రకారం యాభై లక్షల పైమాటే. ఇవన్నీ ఒకేతైతే ఆమె ఉంటున్న మాన్హటన్ బిల్డింగ్కు అత్యంత కట్టుదిట్టమైన భద్రతాపరమైన చర్యలు తీసుకున్న ఆమె తన ఇంటికి రింగ్ డోర్ బెల్ కెమెరాను అమర్చారని చెప్పారు. మరికొంతమంది మాత్రం ఆమె బిల్డింగ్లోని సిబ్బందితో అస్సలు మాట్లాడేవారు కాదని చెప్పుకొచ్చారు. దీంతో ఆమె ఇంటి ద్వారం వద్ద పెద్ద ఎత్తున ప్యాకేజీలు గుట్టలు గుట్టలుగా నిండిపోయి ఉండేవని ఆ బిల్డింగ్లోని వారు చెబుతున్నారు. మాన్హటన్ బిల్డింగ్లో నివసిస్తున్న వారి సమాచారం ప్రకారం ఆమె ఇద్దరు పిల్లలను చూసుకోవడానికి ఫుల్ టైం నానీలను పెట్టుకుని పెంచుతోంది. కాగా మస్క్ ఇప్పటి వరకు ముగ్గురు యువతులతో మొత్తం పన్నెండు మంది పిల్లలను కన్నాడు. ఇక మహిళల పేర్ల విషయానికొస్తే Justine Wilson, Claire Elisa Boucher, ఆమెనే గ్రిమ్స్ అని కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. మరో మహిళ పేరు సివోన్ జిల్స్, ఆమె ద్వారా కూడా మస్క్ పిల్లలను కన్నారు. ఇక సెయింట్ క్లెయిర్ విషయానికొస్తే తన ప్రెగ్నెన్సీని బయట కనపడకుండా జాగ్రత్త పడింది. కెమెరా ముందుకు రావడం కూడా తగ్గించింది. అలాగే కొన్ని నెలల పాటు బహిరంగంగా ఆమె ఎవ్వరికీ కనబడకుండా జాగ్రత్త పడ్డారు. అయితే ఎన్నికల సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికలు జరిగిన రాత్రి మార్ ఎలాగోలో ఏర్పాటు చేసిన ఓ ఈవెంట్లో పాల్గొన్నారు. అప్పటికి ఆమెకు బిడ్డ కూడా పుట్టింది. ఈ ఈవెంట్లో Congress మెన్ మాట్ గెట్జ్ భార్య జింజీర్, జీఓపీ మహిళా అధికార ప్రతినిధి ఎలిజబెత్ పిస్కోతో కలిసి ఫోటో దిగారు. ఆ ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. ఇదే ఈవెంట్లో ఆమె వివేక్ రామస్వామితో పాటు ట్రంప్ కొత్తగా నియమించిన ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్తో కలిసి మాట్లాడినట్టు మీడియాలో వార్తలొచ్చాయి. ఇటీవల మస్క్ కుమారుడు, అతని పేరు ఎక్స్ వైట్ హౌస్లో కనిపించి హల్చల్ చేశాడు. ట్రంప్ కూడా మస్క్ కుమారుడితో సరదాగా మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఈ యాభై మూడేళ్ల బిలియనీర్ టైకూన్ అమెరికా పర్యటనకు వెళ్లిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలవడానికి తన ముగ్గురు పిల్లలతో కలిసొచ్చాడు.
మస్క్ తన గర్ల్ ఫ్రెండ్ షివోన్ జీల్స్తో కలిసి మోదీతో భేటీ అయ్యారు. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మస్క్ పిల్లలకు మూడు పుస్తకాలు బహుమతిగా ఇచ్చాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన Crescent Moon, the great R K Narayan collections, Pandit Vishnu Sharma రాసిన పంచతంత్ర పుస్తకాలను మస్క్ పిల్లలకిచ్చారు. కాగా మస్క్ ఈ పుస్తకాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తే ఆయన పిల్లలు మాత్రం పుస్తక పఠనంలో మునిగిపోయారు. ప్రస్తుతానికి మస్క్కు మొత్తం కలిపితే పదమూడు మంది పిల్లలున్నారు. అది నలుగురు యువతులకు పుట్టిన బిడ్డలు. తాజాగా పుట్టిన పదమూడవ బిడ్డ గురించి మాత్రం ఆయన పెదవి విప్పడం లేదు. దీని గురించి ఆయన తన లాయర్లు సంప్రదిస్తున్నారన్న వార్తలొస్తున్నాయి. ఇప్పటి వరకు అధికారికంగా తెలిసింది పదమూడు మంది మాత్రమే. అనధికారికంగా ఎంతమంది ఉంటారో అన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపై మస్క్ క్లారిటీ ఇస్తేనే న్యాయంగా ఉంటుంది కదా. లేదంటే ఎవరి ఊహాగానాలు వారు చేస్తుంటారు, లేనిపోని కథలల్లుతుంటారు. మొత్తానికి మస్క్ నోరు విప్పి వాస్తవాలు చెబితే గాసిప్స్కు అవకాశం లేకుండా పోతుంది. మరి నిర్ణయం తీసుకోవాల్సింది మస్కే కదా.